అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్తో నన్ను ఓపీలో కన్సల్ట్ అయ్యే చాలామంది పేషెంట్స్ అడిగే ఒక కామన్ క్వశ్చన్ ఏమిటి అని అంటే, అసలు ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావడానికి గల కారణాలు ఏమిటి అనేది. సో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది ఏజ్తో పాటు sixty sixty five years age దాటిన తర్వాత ఎవరిలో అయినా సరే ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది. కానీ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లోనే ఈ ప్రాబ్లం స్టార్ట్ అవడానికి మెయిన్ సైకలాజికల్ రీజన్స్, అంటే సెక్షువల్గా కాన్ఫిడెంట్గా లేకపోవటము, లేకపోతే సెక్స్ ఇంతకుముందు ఒకసారి ట్రై చేసి ఫెయిల్ అయిపోవటం వల్ల ఆ సెక్స్ చేయలేనేమో అనే ఒక భయము చాలా మందిలో ఈ ప్రాబ్లం రావడానికి కారణం. అండ్ కొంతమందిలో పెన్నిస్కి సంబంధించిన బ్లడ్ వెజల్స్ మధ్యలో డ్యామేజ్ అయిపోతాయి. అంటే ఎవరిలో అయితే షుగరు, బీపీ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో, లేకపోతే స్మోకింగ్, ఆల్కహాల్ లాంటి అలవాట్లు ఉంటాయో వాళ్ళలో ఈ పెన్నిస్కి సంబంధించిన బ్లడ్ వెజల్స్ మధ్యలో డ్యామేజ్ అయిపోయి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం వచ్చింది. అండ్ కొంతమందిలో హార్మోన్స్లో ప్రాబ్లం వల్ల కూడా ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ కొన్నిసార్లు కొన్ని టైప్ ఆఫ్ మెడిసిన్స్ వాడటం వల్ల, కొన్ని టైప్ ఆఫ్ బీపీ ట్యాబ్లెట్స్ వాడటం వల్ల, లేకపోతే సైకియాట్రీ ట్యాబ్లెట్స్ వాడటం వల్ల కూడా ఈ సెక్షువల్ ప్రాబ్లం అనేది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావడం కామన్గా జరిగింది.